దేవుని బిడలమైన మనము, దైవ సేవకులమైన మనము ఈ క్రొత్త సంవత్సర ప్రారంభంలో మనం దేవునితో ఎంతకాలం నుంచి నడుస్తున్నాం, ఎంత కాలం నడవగలుగుతున్నాం? యేసు ప్రభు రాకడ వరకు కూడా మనం నడిచేటువంటి బలవంతులంగా ఉండాలి. పరలోక రాజ్యము బలాత్కారంగా పట్టబడుచున్నది, బలాత్కారులు దానిని ఆక్రమించుకొనుచున్నారు అంటున్నాడు యేసు ప్రభు వారు. బాప్తిస్మిచ్చి యోహాను కాలము మొదలుకొని నేటి వరకు మత్తయి సువార్త పదకొండో అధ్యాయము ఐదు ఆ భాగంలో చూస్తే బలాత్కారం అనే ఒక నెగిటివ్ వర్డ్ వాడుతున్నాడు. బలాత్కారం అంటే మొండి వాళ్ళు వెళ్తారంటే పరలోకానికి, సామాన్యులు వెళ్ళలేరు. బలాత్కారులు బలాత్కారులు బలాత్కారంగా ఆక్రమించుకోవాలంటాడు. ఇరుకు ద్వారమున ప్రవేశింప పోరాడుడి అంటాడు లూకా సువార్తలో. పోరాటం చేయాలంటండి. సాతాను మనల్ని పడేయటానికి, మనల్ని వంచటానికి, మనల్ని మోసం చేయటానికి, మనల్ని వెనక్కి లాగటానికి. అంత భక్తి అవసరం లేదులే, అంత ప్రార్థన అవసరం లేదు, అంత ఉపవాసాలు అవసరం లేదు, మరీ ఎక్కువగా నువ్వు గుడికి వెళ్ళిపోతున్నావు అని చెప్పి మనల్ని వెనక్కి లాగటానికి మాయ మాటలు చెప్తా ఉంటాడు. కాబట్టి దేవుని సేవకులమైన మనం ముఖ్యంగా దేవునితోనే ఎక్కువ సమయం గడపాలి. మూడు నాలుగు కరోనా వేవులు వచ్చిన దేవుడు మనల్ని ఎందుకు బతికించాడు? ఎందుకంటే మనతో ఇంకా ఆయనకు పని ఉంది. హల్లెలూయా. చనిపోయిన వారందరూ మహాభక్తులు, ఎందుకంటే వారు పనంతా పూర్తి చేసుకుని వెళ్ళిపోయారు. వాళ్ళకంటే మనం గొప్పవాళ్ళు అని కాదు, మనం ఇంకా వెనకబడి ఉన్నాం, ఇంకా బోల్డు పని ఉంది కాబట్టి దేవుడు మనల్ని బతికిస్తున్నాడు. దేవుని స్తోత్రం. కాబట్టి దేవుని సేవకులమైన మనము దేవునితో ఒక మారథాన్ ఇన్నింగ్స్ ఈ సంవత్సరం నుంచి మనము నడవాలి. మారథాన్ వాక్ చేయాలి. సుదీర్ఘకాలం దేవుడు నన్ను ఎట్టి పరిస్థితుల్లో విడిచి వెళ్ళిపోకూడదు. నాకు దేవునికి మధ్యలో ఏది ఉండకూడదు. మీ దోషములు, మీ పాపములు మీ దేవుని ముఖమును మీకు మరుగుపరుచున్నవి. యెషయా యాభై తొమ్మిది ఒకటి రెండు వచనాల్లో విననేరకుండునట్లు యెహోవా చెవులు మందము కాలేదు, రక్షింపనేరకున్నట్లు ఆయన చేతులు కొరచ కాలేదు. మీ దోషములు
మీకును మీ దేవునికి
దేవునికి మనకు అడ్డంగా ఏం వస్తున్నాయి? ఎవరైనా మనుషులు అడ్డంగా వస్తున్నారా? పొమ్మనండి బయటికి. దేవుడి కంటే ఎవడ ముఖ్యం కాదు. నీ ఆత్మీయతను, నీ భక్తిని పాడు చేసేవాళ్ళు, నీ సాక్ష్యాన్ని పాడు చేసేవాళ్ళు, నీ పరిశుద్ధతను పాడు చేసేవాళ్ళు. హల్లెలూయా. పౌలు భక్తుడిని అంటే పౌలు అంతటి గొప్ప భక్తుడినే. రెండవ తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం పది పదకొండు వచనాలు చూస్తే, రెండవ తిమోతి పత్రిక నాలుగో అధ్యాయం పది పదకొండు వచనాల్లో
దేవుడు ప్రేమ ఇహలోకమును స్నేహించి దాన్ని మించి అదేనండి.
దేమా ఇహలోకమును స్నేహించి నన్ను విడిచి తెస్సలోనికకు వెళ్ళిపోయాడు.
నన్ను విడిచి తెస్సలోనికకు వెళ్ళెను. క్రేస్తే గలతీయకును, తీతు దల్మాతీయకును వెళ్ళెను.
ఆ క్రెస్కే గలతీయకు వెళ్ళిపోయాడు. తీతు ఇంకో చోటకి వెళ్ళిపోయాడు. ఇంతమంది నన్ను వదిలేసి వెళ్ళిపోయారని ఎవరు చెప్తున్నారండి?
లూకా
పౌలు భక్తుడు చెప్తున్నాడు, నాతో లూకా ఒక్కడే ఉన్నాడు.
లూకా ఒక్కడే ఉన్నాడు. లూకా మార్కును వెంట పెట్టుకుని
దేవుని సేవకులు మనం నిజమైన సేవకులు అయితే అందరినీ సంతోషపరచకూడదు. మనం అందరినీ సంతోషపరిస్తే మనమేమి ఎంటర్టైన్మెంట్ సెంటర్ కాదు,
మైక్ దగ్గరికి
రావట్లేదు.
మనదేమి ఆ వినోదం అందించే ప్లేస్ కాదు, ఏమండి, మనదేమి సినిమా హాల్ కాదు. జనాలు పోగేయటానికి, జనాలు పెంచుకుని రికార్డులు సృష్టించమని దేవుడు చెప్పలా. ఈ గుళ్ళో ఉన్న వాళ్ళు ఎంతమంది పైకి వెళ్తారు అది ముఖ్యం, ఎంతమంది కిందకి వెళ్ళిపోతారు. నువ్వు నిజమైన సేవకుడు అయితే నిన్ను వదిలి కొంతమంది బయటికి వెళ్తూ ఉంటారు, ఎక్కువ మంది లోపలికి వస్తారు, కొంతమంది వెళ్తూ ఉండాలి. ఎందుకంటే నువ్వు ఎవరిని సరి చేయట్లేదు అనమాట. వ్యభిచారం గురించి బోధిస్తే ఒకడు కోపం వస్తుంది, తాగుడు గురించి బోధిస్తే ఇంకొకడు కోపం వస్తుంది, సెకండ్ ఫ్యామిలీ గురించి బోధిస్తే ఇంకొకడు కోపం వస్తుంది. హల్లెలూయా. అలాగని చెప్పి అందరినీ మనం మెప్పించి పిట్టకథలో కట్టుకథలో జోకులు వేసే బఫూన్లు కాదు మనం. హల్లెలూయా. రోషము గల దేవుని సేవకులుగా మనం ఉండాలి. అంత్యకాలంలో ఉన్నాం. త్వరలో యేసయ్య రాకడ వస్తుంది. యేసు ప్రభునే డెబ్బై మంది వదిలి వెళ్ళిపోయారండి శిష్యులు. యోహాను సువార్త ఆరవ అధ్యాయం అరవై ఆరో వచనం చూస్తే యేసు ప్రభు సాక్షాత్తు దేవుని కుమారుడిని ఎంతమంది వదిలి వెళ్ళిపోయారు? ఒకసారి ఆయన పబ్లిక్ మినిస్ట్రీ చూసి డెబ్బై మంది వచ్చేసారంట. ప్రభువా ఈ రోజు నుంచి ఇంక మీతోనే, ప్రభువా మేము కూడా అంటే ఆయన బయట కనపడేంత సులభంగా ఉండదండి. నిజమైన దైవజనులు బయట ఎంత దేవుడు ఎంత ఘనతనిస్తాడో, ఎంత మెప్పునిస్తాడో, లోపల అంతగా వాళ్ళు ఏకాంతంలో దేవుని సన్నిధిలో మోకాళ్ళ మీద ఉంటారు. హల్లెలూయా. వాళ్ళు అనుకున్నారు యేసు ప్రభుతో ఉంటే మనం కూడా ఫేమస్ అయిపోవచ్చు, యేసు ప్రభుతో ఉంటే మనకు కూడా వరాలు వచ్చేస్తాయి, కొంతకాలానికి సపరేట్ సంఘం పెట్టేసుకోవచ్చు అనుకుని వెళ్ళుంటారు వాళ్ళు. కానీ యేసు ప్రభుతో మీటింగ్ అయిపోయాక లోపలికి వెళ్ళాక ఉంటుంది అసలైంది. హల్లెలూయా. ఆయన ఏమి ఎంతసేపు మోకాళ్ళ మీదే ఉంటాడు, ఎంతసేపు ఉపవాసాలే ఉంటాడు, రాత్రంతా ప్రార్థనలో ఉంటాడు, అరణ్యానికి వెళ్ళిపోతాడు, చాలా చీకటిగా ఉండగా కొండ మీదకి వెళ్ళిపోతాడు ఆయన. ఎంతో చాలా చాలా కష్టం అంతే. కొంతకాలానికి మళ్ళీ వాళ్ళందరూ ఏం చేశారు, ఆయన వదిలి వదిలి వెళ్ళిపోయారు. కాబట్టి నిజమైన సేవకులు ఎప్పుడు కూడా మనుషులు మెప్పించరు. మొదటి తెస్సలోనికి పత్రికలో పౌలు భక్తులు ఒక చక్కని మాట అంటున్నాడు. రెండవ అధ్యాయం నాలుగవ వచనం చదువుకుందాం. మొదటి తెస్సలోనికి పత్రిక రెండవ అధ్యాయం నాలుగవ వచనం.
సువార్తను మాకు అప్పగించి
సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని
యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై
దేవుని వలన ఎంచబడిన వారమై మనుష్యులను సంతోషపెట్టు వారము కాక మన హృదయములను పరీక్షించు దేవునినే సంతోష పెట్టువారమై బోధించుచున్నాము.
మనుషులను సంతోషపెట్టువారము కాక మన హృదయములను పరీక్షించు దేవునినే సంతోషపెట్టువారమై పెట్టువారమై బోధించుచున్నాము.
ఎవరిని సంతోషపరచాలని మనం? మనుష్యులను కాదు, దేవునిని. అందుకే పౌలు భక్తుడిని దేవుడు స్థిరపరిచాడు. చివరిగా హెబ్రీ పత్రిక పదకొండవ అధ్యాయం ఐదవ వచనం ముగించుకుందాం, ఆలస్యం అవుతుంది కాబట్టి. హెబ్రీ పదకొండు ఐదు.
విశ్వాసమును బట్టి హనోకు మరణము చూడకుండానట్లు
విశ్వాసమును బట్టి హానోకు మరణము చూడకుండానట్లు కొనిపోబడెను.
కొనిపోబడెను. అతడు కొనిపోబడక మునుపు దేవుని ఇష్టుడై ఉండినని సాక్ష్యము పొందెను కాగా.
దేవునికి ఇష్టుడై సాక్ష్యము పొందెను. విశ్వాసమును బట్టి మరణము చూడకుండా హనోకు పైకి వెళ్ళిపోయాడంట. దేవునికి మహిమ కలుగును గాక. కాబట్టి హానోకు విశ్వాసము అని పేరు పెట్టండి. విశ్వాసం అనగా క్రియలు లేని విశ్వాసము మృతము. కాబట్టి దేవుని చిత్తానుసారమైన దేవునికి ఇష్టమైన జీవితం జీవించాడు. ఏ దేవుని బిడ్డ, ఈ రోజుల్లో దేవుని సేవకులైన మీకు ఒక చివరిగా ఒక హెచ్చరిక చేసి నేను ముగిస్తా. ఈ రోజుల్లో భక్తి చల్లారిపోతుంది, ప్రేమ చల్లారిపోయే దినాల్లో మనం ఉంటామని యేసు ప్రభువారు చెప్పారు. రాకడ సూచనలు కనబడుతున్నాయి. దేశం మీదకి దేశం లేస్తుంది, కుటుంబంలో కలహాలు ఎక్కువైపోతున్నాయి, ఆస్తి తగాదాలు ఎక్కువైపోతున్నాయి, స్వార్థపరులైపోతారు మనుషులు. చాలా రెఫరెన్స్ ఉన్నాయి. కానీ దేవుని సేవకులమైన మనము, నాకు ఒక జ్ఞాపకం వస్తుంది, యేసు ప్రభు జీవించిన దినాల్లో, యేసు ప్రభు దినాల్లో కూడా అదే విధమైన డ్రై, స్పిరిచువల్లీ డ్రై అట్మాస్ఫియర్ వచ్చింది. ఇప్పుడు కూడా అదే కనబడుతుంది. నేను వ్యక్తిగతంగా చెప్తున్నా మీకు. యేసు ప్రభు రాకడ కాలంలో ఒక మాట చెప్పారు. లూకా పద్దెనిమిది ఎనిమిదిలో మనుష్య కుమారుడు ఈ భూమి మీదకి వచ్చినప్పుడు, ఆయన వాడు భూమి మీదకి వచ్చినప్పుడు విశ్వాసం
అయినను ఆయనను మని ఆయనను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా?
ఆయన భూమి మీద,
విశ్వాసము కనుగొనునా?
ఎంత పెద్ద మాట అండి ఇది. మనం అనుకుంటున్నాం అందరం వధు సంఘం సిద్ధపరిచేద్దాం అనుకుంటున్నాం, కానీ ఏమన్నాడు? ఇరుకు ద్వారా మనం ప్రవేశించేవారు కొద్ది మంది, విశాల మార్గంలో చాలా మంది వెళ్ళిపోతారంట. కాబట్టి చాలా జాగ్రత్తగా పోరాడాలి మనం. మన సంఘాన్ని దేవునిలో నడిపించాలి. దేవుని సన్నిధిలో మనము ఆయనకి ఇష్టమైనటువంటి జీవితం జీవించి మాదిరికరంగా జీవించాలి. అంత మాత్రమే కాదు, థర్డ్ రివైవల్ అని ఉంది. మొదటి రివైవల్, మొదటి ఉద్యమం ప్రపంచంలో పదిహేడు వందల శతాబ్దంలో పదిహేడవ శతాబ్దంలో వచ్చింది. ఇంగ్లాండ్ దేశం నుంచి ప్రపంచం అంతటిని కూడా ఉజ్జీవింపజేసింది. కోట్ల మంది రక్షణలో నడిపించబడ్డారు. రెండవ ఉద్యమం, సెకండ్ రివైవల్ పంతొమ్మిదవ శతాబ్దంలో వచ్చింది అమెరికా దేశం నుండి. ఇప్పుడు మూడవ రివైవల్ వస్తుందని ఒక ప్రవచనం ఉంది. మూడవ ఉద్యమం కోసం ప్రపంచం అంతా ప్రార్థన చేస్తుంది. క్రైస్తవ సంఘం ప్రార్థన చేయాలి. దేవుని స్తోత్రం. ఆ మూడవ ఉద్యమంలో నువ్వు ఉండాలి, నేను ఉండాలి, యేసయ్య వెయ్యేళ్ల పరిపాలనలో ఉండాలి. కాబట్టి మూడవ రివైవల్ కొరకు మనము భారముతో ప్రార్థన చేద్దాం. మరి వెలిచూపు వల్ల కాక విశ్వాసంతో నడుద్దాం.